మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపటి పల్నాటి పర్యటన సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ళ అక్కడికి వెళ్ళి కూటమి వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని పరామర్శించి ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉండడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్దగా కాకరేపేటట్లే కనిపిస్తూ ఉంది. పోలీసులేమో ఆయన పర్మిషన్ ఆయనకు పర్మిషన్ ఇవ్వడం లేదు వెళ్ళడానికి. ఎట్టి పరిస్థితులైనా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే తీరతారు అని వైసీపీ ప్రకటించింది. పోలీసులేమో వెళ్తే వంద మందితోనే వెళ్ళాలి, వంద మందికి మించి అక్కడ జనం వెళ్ళకూడదని పోలీసులు. ఆ కరోనా ఏమైనా ఉందా ఇప్పుడు ఏమో తెలియదు. అంటే పోలీసులు వంద మందే అంటే కరోనా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు గైడ్ లైన్స్ సడలించి మరీ మహానాడుకు ఎంతమంది లక్షల మందినైనా తరలించి చేసుకున్నారు. ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తే వంద మందే ఉండాలి అని చెప్పి ఈ విధమైన రిస్ట్రిక్షన్స్ ఏంటో, అంటే ఎటు పర్మిషన్ ఇచ్చే ఉద్దేశం లేక ఏదో ఒకటి మేము రమ్మన్నాం కానీ వంద మందితోనే అన్నాం కదా, మేము రమ్మన్న వాళ్ళు మా నిబంధనలు పాటించలేదు అని భవిష్యత్తులో చెప్పుకోవడం కోసం ఉపయోగపడుతుంది. వైసీపీ నాయకులు ఎస్పీని కలిశారు, అడిగారు పర్మిషన్. మళ్ళీ తాజాగా ఈరోజు కూడా అనుమతి ఇవ్వలేదు. బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు, ఇచ్చినా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే తీరుతారు అని. అయితే ఈ క్రమంలో సరే పోలీసులదేముందిలే పాపం, వాళ్ళని పట్టించుకునేది ఏముంది, కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెబితే అది చేయడం తప్ప పోలీసులకి ఏం పని ఉంది, ఇంకా వాళ్ళు ఏం చెబితే అది చేసుకుంటూ కూర్చున్నారు. ఈ క్రమంలో మరి అధికార పార్టీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనకు అంతగానో భయపడుతుంది అంటే వాళ్ళకు అందినటువంటి ఇంటెలిజెన్స్ నివేదికలే కారణమని చెప్పి ఒక సమాచారం అయితే అందుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రామగిరి రాప్తాడు వెళ్తే, తెనాలి వెళ్తే, పొదిలి వెళ్తే వేల మంది జనం వచ్చారు. ఇప్పుడు పల్నాడు వెళ్తే ఊహకందనంత మంది జనం వస్తారు. చాలా పెద్ద ఎత్తున ఆ ప్రోగ్రాం విజయవంతమవుతుంది. మొన్న నాలుగవ తేదీ జరిపినటువంటి వెన్నుపోటు దినోత్సవం ఏదైతే ఉందో పల్నాడులో, ఆ వెన్నుపోటు దినోత్సవం జస్ట్ షాంపుల్ లాంటిదే. జగనే సాక్షాత్తు వచ్చారు అంటే చుట్టుపక్కల నియోజకవర్గాల జిల్లాల నుంచి కూడా పోలోమని జనం తరలి రాబోతున్నారు. ఎస్పీ చెప్పిన దాని ప్రకారమే కనీసం ముప్పై వేల మంది వస్తారు అని చెప్పి పోలీసుల వద్ద సమాచారం అట. విగ్రహావిష్కరణ దగ్గర పది అడుగులు వెడల్పే ఉందట. ఏదో వాళ్ళ కారణాలు చెప్పుకుంటున్నారు.
పోలీసులు చెప్పినది ముప్పై వేల మంది కనీసం. కానీ ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం కనీసం లక్ష మందికి పైగానే ఒక బహిరంగ సభకు వచ్చే జనం కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అండ్ కొందరు వైసీపీ వాళ్ళు అధికార కూటమి ఆగడాలు పడలేక ఎక్కడో తలదాచుకుంటూ ఉన్నారు. కొందరు రాజకీయంగా సైలెంట్గా ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు కనుక వస్తే ఎక్కడో తలదాచుకున్న వాళ్ళు యాక్టివ్ అవుతారు. ఇప్పుడు రాజకీయంగా సైలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఇంకా పిచ్చి యాక్టివ్ అవుతారు. అండ్ జగన్ పర్యటనకు వచ్చే జనం గురించి డెఫినెట్లీ కనుక నేషనల్ వైడ్ చర్చ అవుతుంది. ప్రభుత్వం మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది అనేది పెద్ద ఎత్తున చర్చకు రావచ్చు. సో ఇవి ఏవి జరగకూడదు అంటే జగన్ పల్నాడుకు రావద్దు. ఒకవేళ మనం అది మనం అనుమతి ఇవ్వకుండా వచ్చినా జనాన్ని కంట్రోల్ చేయాలి చేయాలి అంటే అనుమతి లేదు కాబట్టి వస్తే కేసులు పెడతాం అని చెప్పి హెచ్చరికలు పంపించడమే. దాని ద్వారా జనాన్ని కంట్రోల్ చేయొచ్చు అన్నది వాళ్ళ ఆలోచన. మరి ఒక మాజీ ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో వాళ్ళ కార్యకర్తను పరామర్శించేకి వెళ్తా అన్నా కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేకపోతే మరి ఇక దేనికోసం వ్యవస్థలు? ఇంత దారుణం ఏంటి? ఇంత అన్యాయమైన నిబంధనలు ఏంటి? జగన్ ఇక తిరగనీయరా క్షేత్రస్థాయిలో? తిరగనీయకపోతే ఆయనంతకు ఆయన సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీ ఎటు ఉండదు పెట్టుకొని పోతారు. కానీ ఏ చిన్నది ఏం జరిగినా ఇంకా పోలీసులు అందరి మీద కేసులు పెట్టి కూర్చోవచ్చు. వీళ్ళ పని ఒకటే ఉంది, ఇంకా ఎవరు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇది ఇది తప్ప వీళ్ళకి వేరే ప్రాజెక్ట్ వర్కే లేదు పాపం. ఇంకా అసలు ఏ రకమైన ప్రాజెక్ట్ వర్క్ లేదు. ఎవరైనా వీవీఐపీలు వచ్చినప్పుడు భద్రత కల్పించాలి, వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టాలి. సంవత్సరం నుంచి ఇదే టాస్కే, ఇంకో నాలుగేళ్ళు ఇదే టాస్క్తో కాలం గడిపేయండి.